Hi అండి, welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి menthi Kura tomato pachadi చూపించబోతున్నాను. వేడి వేడి అన్నంలోకి కాసంత నెయ్యి వేసుకొని ఈ పచ్చడితో తింటే అసలు చెప్పాల్సిన అవసరం లేదు, అంత టేస్ట్గా ఉంటుంది. టిఫిన్స్లోకి కూడా దోశ, ఇడ్లీలోకి కూడా చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. ఒకసారి చూసేయండి వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. ఇక్కడ నేను ముందుగా స్టవ్ ఆన్ చేసి నాన్ స్టిక్ కడాయిలో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ధనియాలు, ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బలు, కట్ చేసిన పచ్చిమిర్చి వేసేసి కొంచెం ఆయిల్లో మంచిగా లైట్గా దోరగా ఫ్రై చేసేసుకోవాలి. పచ్చిమిర్చి అండ్ వెల్లుల్లి ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వరకు కూడా పల్లీలని యాడ్ చేసుకొని పల్లీలు కూడా కొంచెం ఆయిల్లో మంచిగా వేగాలి. లేదంటే పచ్చి పచ్చిగా ఉంటే అంత టేస్ట్గా రాదు కాబట్టి ఇలా పల్లీలు కూడా మంచిగా వేగిన తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ వరకు నువ్వులు కూడా వేసి నువ్వులు కూడా చిటపటలు ఆడేంత వరకు ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా నువ్వులు మంచి చిటపటలు ఆడిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు అయితే వేసుకోవాలి. నారా గింజ లేకుండా చింతపండు వేసుకున్న తర్వాత ఇక్కడ నేనైతే ఒక మెంతం కూర కట్టని తీసుకొని ముందుగానే ఆకులు ఆకులు కట్ చేసుకొని కాడలు లేకుండా ఓన్లీ ఆకులే కట్ చేసేసుకొని ఫ్రెష్గా కడిగేసి ఇందులో ఒక మెంతి కూర కట్టనైతే వేసుకున్నాను. కాడలైతే మంచిగా ఉండే, ఓన్లీ ఆకులు ఆకులే తీసుకోవాలి. అలాగే ఇందులో ఒక హాఫ్ కప్ వరకు ఫ్రెష్ది నేను కొత్తిమీరను కూడా తీసుకొని ఇందులో వేసేసుకొని ఇలా బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. మెంతి కూరలో చాలా చేదుగుణం ఉంటుంది కాబట్టి మంచిగా వేగాలి. మెంతి కూర ఎంత మంచిగా ఆయిల్లో ఫ్రై అయితే తొక్కు అనేది అంత టేస్ట్గా ఉంటుంది. ఆకుని సరిగా వేయించకపోతే చాలా చేదుగా ఉంటుంది చట్నీ కాబట్టి దగ్గర పడేంత వరకు ఆకునైతే మంచిగా వేయించాలి. చూడండి, ఆకు అసలు ఏర్పడకుండా ఆయిల్లో దగ్గర పడేంత వరకు మనం మంచిగా ఇలా ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి మిక్సీలో వేసేసుకొని చల్లారబెట్టుకోవాలి. అప్పటి వరకు అదే నాన్ స్టిక్ కడాయిలో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇలా పెద్ద పెద్ద కట్ చేసిన రెండు టమాటాలను అయితే తీసుకొని ఈ టమాటాలు కూడా దగ్గర మగ్గేంత వరకు మెత్త ముక్క అనేది మెత్తబడేంత వరకు మనం మంచిగా కలుపుకోవాలి. ఇందులో ఒక వన్ స్పూన్ సాల్ట్ పసుపు అయితే వేసుకోవాలి. ఇలా మరొకసారి కలుపుకొని టమాటా దగ్గర పడేంత వరకు మనం మంటని లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి. చూడండి, టమాటా ముక్క ఇలా మనం స్పూన్తో కానీ చేత్తో కానీ ముడితే ఇలా మెత్తగా కావాలి. అప్పటి వరకు మనం మిక్సీ జార్లో క్యాప్ పెట్టేసి ఒకసారి ఒక చుట్ట అయితే మిక్సీ ఇలా పట్టేసుకోవాలి. పట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ టమాటాని కూడా ఇందులో వేసేసుకొని ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని మనం కొంచెం వేడిగా ఉంది కదా చల్లారేంత వరకు పోపు పెట్టేసుకుందాం. ఇదే నాన్ స్టిక్ కడాయిలో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్ వేసుకున్నాక పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, పప్పులన్నీ చిటపటలాడిన తర్వాత ఆయిల్లో మంచిగా కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చి, కొద్దిగా పసుపు వేసేసి తాలింపు అయితే పెట్టుకున్నాం కదా. ఇలా మంచిగా పప్పులు అయితే బాగా వేగాలి. ఇలా మంచిగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పోపును పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీలో వేసుకున్నాం కదా, చల్లారిపోయింది కదా, మిక్సీకి మూత పెట్టేసి ఇప్పుడు ఇలా మనం పట్టుకోవాలి. మరీ ఫైన్ పేస్ట్ లాగా కాకుండా కొంచెం కచ్చపచ్చగానే పట్టుకోవాలి. మనకు చట్నీ తినేటప్పుడు అక్కడక్కడ మంచిగా టమాటా ముక్కలు అక్కడక్కడ తగులుతాయి. చూడండి, దీన్ని ఒక బౌల్లోకి తీసుకున్నాం కదా. ఇప్పుడు మనం పోపు పెట్టేసుకున్నాం కదా, ఆ పోపుని ఈ పచ్చళ్ళలో వేసేసి కలుపుకోవడమే. ఎంతో టేస్టీగా మెంతెం కూర టమాటా పచ్చడి అయితే రెడీ. చాలా హెల్త్కి కూడా చాలా మంచిది, చాలా టేస్ట్గా ఉంటుంది. టూ డేస్ వరకు అయితే పాడవదు. ఇడ్లీ దోశలోకి కూడా ఈ చట్నీ అయితే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి కాసంత నెయ్యి వేసుకొని తింటే సైడ్ డిషెస్ ఏమీ లేకపోయినా కూడా ఈ చట్నీతోటే మొత్తం తినేస్తాము. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.